భూమిని నమ్ముకుని కుటుంబాలను పోషించుకుంటున్న రైతుల భూములను కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవే నిర్మాణానికి ఇవ్వమనడం తమను రోడ్డున పడేయడమేనని జప్తినాచారం గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు సమాచారం లేకుండా పొలాలలో హద్దులు వేస్తే ప్రాణత్యాగానికైనా తెగిస్తామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని పలు గ్రామాల మీదుగా నేషనల్ హైవే నిర్మాణానికి అధికారులు ఇటీవల భూమి సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. గత రెండు రోజుల క్రితం సర్వేకు వచ్చిన అధికారులను తమకు రహదారి వద్దంటూ జప్తినాచారం గ్రామ శివార్లలో రైతులు అడ్డుకున్నారు. విషయాన్ని ఉన్నతాధికారులకు తెలియజేస్తామని సర్వే అధికారులు తిరిగి వెళ్లిపోయారు. ఇవాళ రైతులతో మాట్లాడడానికి నేషనల్ హైవే ఆర్వో అధికారి కృష్ణారావు వస్తానని సమయం ఇవ్వడంతో రైతులు సమావేశమయ్యారు. వారితో పాటు పోలీస్ బలగాలు భారీగా మోహరించాయి. ఉదయం ఎనిమిది గంటల నుండి జప్తినాచారం గ్రామ రైతులతో పాటు సుమారు పది గ్రామాల రైతులు రోడ్డుపై అధికారుల రాక కోసం ఎదురు చూశారు. తిండి మానుకొని తమ భూములను కాపాడుకోవాలని ఆశగా ఎదురు చూసిన రైతులకు అధికారుల నుండి నిస్సహాయత ఎదురైంది. పొద్దంతా ఎదురు చూసిన రైతుల వద్దకు సాయంకాలం నేషనల్ హైవే డిఈ అన్నయ్య వచ్చి అనివార్య కారణాల వల్ల పై అధికారులు రావడం కుదరలేదని మరో రోజు వస్తారని చెప్పడంతో రైతులు ఒకంత ఆగ్రహానికి గురయ్యారు. తమకు తెలియకుండా తమ పొలాల నుండి స్థలాలను సేకరిస్తూ అధికారులు తమతో ఆటలాడుకుంటున్నారని రైతులు మండిపడ్డారు. అటు ఇటుగా కాలయాపన చేసి రైతులు లేని సమయంలో పొలాల్లో హద్దులు పాతి పనులు చేపడతామంటే ఊరుకోమన్నారు. ఇప్పటికైనా అధికారులు రైతులతో మాట్లాడి తమకు సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
సర్వే గురించి వచ్చి టూ డేస్ నుంచి రైతులు ఈడ నిరీక్షణలో ఉన్నారు. మనల్ని బ్లఫ్ చేసి సైడ్ ట్రాక్ పట్టిస్తుర్రు. ఒక రెండు రోజుల తర్వాత రైతులు ఏదో ఏదో డిసప్పాయింట్ అయిపోయి వాళ్ళు ఏదో పనుల మీద పోయింది చూసి వీళ్ళు వచ్చి సర్వే చేస్తారు. సర్వే చేసి మాకు నోటీసులు ఇచ్చే ప్రయత్నం చేస్తారు.
బంద్ చేసి
దాన్ని మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటాము. వాళ్ళు మాకు నోటీసులు ఇయ్యంది వస్తే మాత్రం మేము ఖచ్చితంగా అడ్డుకుంటాము.
నోటీస్ నోటీసులు ఇవ్వంది రానివ్వము.
దేనికైనా సిద్ధమే. మీరు పోలీసు వాళ్ళు కూడా మాకు సహకరించాలి. మాకెంత అది చెప్తారో వాళ్ళకు కూడా వాళ్ళు లేనిది చేయొద్దని వాళ్ళకు కూడా చెప్పాలి. పోలీసు మిత్రులకు కూడా మాకు విన్నపము. ఒకవేళ మేము రైతుల కోపానికి వచ్చి వాళ్ళు పెట్టినా కానీ వాళ్ళు తీయమంటే మేము నూకేస్తే మాత్రం మమ్మల్ని ఏమనొద్దు. అది మీరు ముందుగానే మీరు పోలీస్ సోదరులు వాళ్ళకి చెప్పాలి డిపార్ట్మెంట్కి. ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మాత్రం మాకు తెలియకుండా మీరు సర్వే చేయొద్దు. ఈ రోడ్డే మాకు అవసరం లేదు.
బంద్ చేసేయాలి.
చేయాలనుకుంటే రోడ్డు ఎంబడే చేయాలి.
ఉన్నటువంటి గ్రీన్ఫీల్డ్ రోడ్లో పోతున్నటువంటి గ్రామస్తులమందరం కూడా మాకు వచ్చిన సమాచారం మేరకు కృష్ణప్రసాద్ సార్ ఆర్వో గారు వస్తున్నారని చెప్పి ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇక్కడనే ఉన్నాం. ఇప్పుడు సాయంత్రం నాలుగు అవుతుంది. ఎవరు కూడా తినకుండా ఉన్నారు, పోలీసులు కానీ మేము కానీ మీడియా మిత్రులు కానీ. అయినా కానీ ఆ సార్ ఇక్కడికి రాకుండా డైరెక్ట్ సిద్దిపేట నుంచి అటు నుంచి అటే వెళ్ళిపోయిండు, మమ్మల్ని పట్టించుకోకుండా. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా రైతులందరినీ ఇక్కడ పడిగాపులు గాయించి ఆయన మాట్లాడకుండా వెళ్ళిపోవడం సమంజసం కాదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అసలు ఈ రోడ్డు అవసరం లేని రోడ్డును ఇటు తీసుకొచ్చి పెట్టిరు పెద్ద పెద్ద నాయకుల కోసం, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళను. అటువంటి ఆధారాలన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి, చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఎంబడి వస్తే కనుక సార్ మేము అవన్నీ చూపిద్దామని అనుకున్నాము. ఆయనను తీసుకెళ్ళి ఫీల్డ్ మీద ఇరవై ఆరు కిలోమీటర్లు కూడా ఆయన ఎంబడి నడుద్దామని అనుకున్నాము. కానీ ఆయన మమ్మల్ని లెక్క చేయకుండా వెళ్ళిపోయిండు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.